ఓం నమ శివాయ నమ. పరబ్రహ్మ పరమాత్మ నమ జగత్తుతి స్థితి ఫలయ బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మ సర్వగౌతికమి దర్శ దర్శ దత్తాత్రేయం సంతిని సిద్ధి కురు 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 స్వా. కుర్రో కుర్రు కొండదేవత అంబ పలుకు, జగదంబ పలుకు, వనదేవత పలుకు. ప్రజలందరికీ నమస్కారము. శ్రీ క్రోధినామ సంవత్సరం నవంబర్ మాసం కుంభరాశి ఫలితాలు. ఈ కుంభరాశి వాళ్ళకి అదృష్టము, జీవితము, లలాటకము, యోగము, స్థాన బలము, పూజ బలము, వీళ్ళకి దైవ బలం అనేది ఎక్కువగా కనపడుతుంది. ఈ కుంభరాశి వాళ్ళకి దైవ బలం అంటే భగవంతుడు అనుగ్రహం అనేది ఎక్కువగా కనపడుతుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళకి మేనుగా గతంలో ఉన్నదాన్ని కాకోకుండా ఇప్పుడు పెద్ద పెద్ద కార్యక్రమాలు, పెద్ద పెద్ద పనులు, పెద్ద పెద్ద విధానాలు అనేది వీళ్ళకి రాబోతున్నాయి. ఈ కుంభరాశి వాళ్ళకి శని దోషం అనేది ఎక్కువగా కనబడుతుంది. శనేశ్వర దోషం అనేది ఎక్కువగా ఉంది. రాహులో నుంచి శనీశ్వర అనేది ఎక్కువగా ఉంది. అంటే రాహు దశలో నుంచి శని దశ ప్రారంభమైంది. మరి ఈ శని దశ ఉన్నంత వరకు ఏ కార్యక్రమం చేసినా, ఏ పని చేసినా కూడా అంత డెవలప్మెంట్ అనేది ఉండదు, అంత ఎదుగుదల అనేది ఉండదు, అంత ఆదాయం అనేది ఉండదు. ఏ కార్యక్రమం చేసినా ఏదో ఒక బ్రేక్ అవుతుంటుంది. కాబట్టి వీళ్ళకి మొత్తానికే దైవత్వం అనేది కావాలి. ఆ భగవంతుడి అనుగ్రహం అనేది ఉంటే వీళ్ళు ఏ కార్యక్రమైనా సాధించగలుగుతారు. ఈ కుంభరాశి వాళ్ళు అదృష్టము, జీవితము, ప్రభావం చూసుకుంటే కళ్యాణ యోగం ఇప్పుడు మంచి శుభ ఫలితాలు రాబోతున్నాయి. మంచి మంచి శుభ ఫలితాలు, పెద్ద పెద్ద కార్యక్రమాలు. మరి ఈ నెలలో వీళ్ళకి కొన్ని లగ్న యోగాలు, మరి ఈ నెల దాటిన కానించి ఇంకా వచ్చే నెల నుంచి మంచి మంచి కళ్యాణ యోగాలు అవి చాలా వరకు ఉన్నాయి. మరి ఈ రాశి వాళ్ళకి ఒక స్థాన ప్రాప్తి అనేది పూర్తి చేసే యోగం అనేది అతి యోగం అతి దగ్గరలో కనపడుతుంది. అంటే స్థాన యోగం అనగా ఇల్లు, ఇల్లు ఒకటి కట్టడం కానీ, కొనటం కానీ, వాహనమైనా కానీ, వాహనం అంటే కారు కానీ, బైకులు కానీ, లారీ కానీ, బస్సులు కానీ, పెద్ద పెద్దవి ఇలా జాతక విధానాల్లో కొన్ని కనబడుతున్నాయి. కానీ దీంతో పాటు ఆరోగ్య సమస్య కూడా ఒకటి కనబడుతుంది. ఆ ఆరోగ్య సమస్య గురించి కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకోవాలి. కాబట్టి తినాల్సిన పదార్థాలు కానీ, తినే ఫుడ్ కానీ టైం టు టైం ప్రకారంగా మెయింటైన్ చేస్తే ఆరోగ్య విధానం అనేది కరెక్ట్గా ఉంటుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళకి ఎక్కువగా యోగా అనేది ఎక్కువ చేయాలి. యోగా ఆ యోగా అనేది ఇలా జాతకంలో చూసుకుంటే యోగా అనేది కరెక్ట్గా చేస్తే ఇలా ఆరోగ్యం కరెక్ట్గా ఉంటుంది. మీరు ఏ డాక్టర్ దగ్గర పోవాల్సిన పని లేదు, ఏ మాత్ర వేసుకోవాల్సిన పని లేదు, ఏ హాస్పిటల్ చుట్టూ తిరగాల్సిన పని ఏం లేదు. ముందు నువ్వు ఆ యోగాని కరెక్ట్గా నువ్వు మెయింటైన్ చేసి రోజుకి ఒక గంట టైము కేటాయిస్తే నీ ఆరోగ్యాన్ని నువ్వే కాపాడుకుంటావు. మనిషికి కావాల్సింది ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యాన్ని మించింది ఏది లేదు కదా. నీకు ఎన్ని కోట్లున్నా ఏమి లాభం? ముందు ఆరోగ్యం బాగోలేంది నీకు ఎన్ని కోట్లున్నా కూడా నువ్వు తినలేవు కదా. ఆ విధంగా నీ ఆరోగ్యాన్ని నువ్వు ముందు కాపాడుకోవాలి. కాబట్టి మేనుగా విద్య పరంగా చూసుకుంటే చదువు, విదేశాల ప్రయాణాలు, చదువు గురించి ఈ స్టేట్ కాకోకుండా వేరే స్టేటు పోవటం, ఆ స్టేట్లో కొంత విద్య కొంచెం పూర్తి చేసుకోవటం, అభివృద్ధిగా రావాల్సిన యోగ ఫలితాలు అనేది కనబడుతున్నాయి. కాబట్టి ఈ రాశి వాళ్ళకి స్త్రీ నుంచి అద్భుతమైన యోగం అనేది రాబోతుంది. అదృష్ట లక్ అంటారు. ఆ అదృష్ట లక్ అనేది స్త్రీ నుంచే ఎలాగి జాతకంలో ఎదురవుతుంది. అది ఏ రూపంలో అనేది చెప్పలేము. స్త్రీ అనేది భార్య రూపంలో కానీ, తల్లి రూపంలో కానీ, చెల్లి రూపంలో కానీ, అక్క రూపంలో కానీ, ఏ రూపమైనా కూడా ఒక రూపంలో నుంచి ఒక స్త్రీ నుంచి మంచి లక్ అనేది అలా జాతకంలో ఎదురయ్యే మార్గం అతి దగ్గరలోనే కనబడుతుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు షేర్ బిజినెస్ అంటారు కదా, అంటే బిల్డింగులు కట్టడం, ఒక షేర్ బిజినెస్లో అమౌంట్ పెట్టడం, మరి పెద్ద పెద్ద కొన్ని కొనటం, కొన్ని కొని సేల్ చేయటం, అలాంటి ఇలా జాతకంలో అనేది ఉంది. అది వీళ్ళు తప్పకుండా దాని గురించి కొంచెం కృషి చేయాలి. మరి ఈ కుంభరాశి వాళ్ళు మేనుగా ఈ నెలలో బంగారం అనేది ఏ ఏ రూపంలోనో ఒక రూపంలో కొనటం కానీ, లేదు మీకు భూమిలో నుంచి దొరకటం కానీ, భూమిలో నుంచి రావటం కానీ, లంక బిందెలు లాంటివి కూడా మీ జాతకంలో కనబడుతున్నాయి. అది మీరు ఊహించని మలుపు. అది మీకు తప్పకుండా ఆ యోగం అనేది తప్పకుండా మీకు ప్రాప్తి కలుగుతుంది. కాబట్టి సంతాన యోగంలో చూసుకుంటే కొన్ని కొన్ని సమస్యల వలన భార్యాభర్తల మధ్యలో కొంచెం సంతాన ప్రాబ్లాలతో కొంచెం సతమతం అవుతున్నారా? కొన్ని దోషాలు కనబడుతున్నాయి మీ మీద. నాగదోషాలు కొన్ని కనబడుతున్నాయి. నాగదోషం అంటే కాలసర్ప దోషాలు, నాగదోషాలు కన్ ఉన్నాయి. మరి ఈ నాగదోషాలకి మీరు చేయాల్సిన రెమెడీ ఏంటంటే, మీరు పూజలు పునస్కారాలు గుళ్ళు చుట్టూ తిరగాల్సిన పనేం లేదు.
రాహుకేతువుల పూజ అనేది సంవత్సరానికి ఒకసారి ఆదివారం అమావాస్య రోజు జరుగుతుంది. అది ఎక్కడ జరుగుతుందంటే శ్రీకాళహస్తి తెలుసు కదా, తిరుపతి దగ్గర. మనకి అన్ని దేవుళ్ళు అమావాస్య రోజున మూసేస్తారు, అక్కడ అమావాస్య రోజు తెరుస్తారు. ఆదివారం అమావాస అమావాస్య టైంలోనే ఆ గుడిని ఓపెన్ చేస్తారు. ఆ అమావాస్య టైంలో రావుకేతువులకి పూజ చేస్తారు. ఆ రావుకేతువులకి పూజ చేసినప్పుడు అక్కడ మీ నామకార్థం అనేది అక్కడ ఉండాలి. అక్కడ మీ నామకార్థాలు ఉండాలంటే మీకు తెలిసిన వాళ్ళు, మాలాంటి గురువులు మీకు తెలిసిన వాళ్ళు చేతుకుంటే చేయించాలి. అది అక్కడ చేయించిన ఒక నవగ్రహ చక్రం అనేది ఒకటి ఉంటుంది, నవగ్రహ చక్రం. ఆ నవగ్రహ చక్రం అనేది మీ పేరు బలంలో పూజ చేయించి తెప్పించి మీకు అందజేస్తాం. అది మీకు మా మీద ప్రేమ ఇంట్రెస్ట్ అనేది ఉంటే మేమే తెప్పించి మేమే పూజ చేసి, అక్కడ మా గురువు గారు ఉంటారు, మా గురువు గారే పూజ చేసి అమ్మవారు ప్రార్థన చేసేసి ఆ వస్తువులు మాకు ఇస్తుంటారు. ఆ వస్తువులు మేము కొంతమంది ఎలాంటి దోషం ఉన్న వాళ్ళకి అందరికీ పంచుతుంటాం. కాబట్టి మీకు ఆ ప్రాబ్లం మీ మీద ఉంటే తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించండి. కాబట్టి మీరు రాజకీయ పరంగా మేనుగా పెద్ద పెద్ద కార్యక్రమాలు కొన్ని పూర్తి చేయాలనుకుంటున్నారు. కాబట్టి ఆ కార్యక్రమాల్లో మీరు తప్పకుండా పూర్తి చేస్తారు. కాబట్టి మీ పేరుని పబ్లిక్ చేయాలనుకుంటున్నారు, పబ్లిక్లో ఒక మంచి స్పందన, అందుకంటే ప్రజలలో ఒక మంచి పేరు సాధించాలనుకుంటున్నారు. ఆ మంచి పేరు రావాలంటే మనకి అన్ని కావాలంటే దక్కవు, కొన్ని కావాలంటే కొన్ని వదిలేయాలి, కొన్ని కావాలంటే కొన్ని వదిలేయాలి, అన్నీ కావాలంటే మనకు దక్కవు. కాబట్టి అవి మనకు కావాలి అంటే మీ మీద ఉండాల్సిన కొన్ని దోషాలు ఉంటాయి. మన మీదకి ఎవరో గిట్టని మానవులు కానీ మనుషులు కానీ కొన్ని పూజలు చేయిస్తుంటారు, చేతబళ్ళు కానీ అష్టదిగ్బంధనలు కానీ అలాంటి కొన్ని చెడు చెడు పూజలు మన మీద చేయించినప్పుడు మనకి రావాల్సింది మనకి చేతికి రాకోకుండా అయిపోతుంది. మనం ఎంతో కష్టపడుతుంటాము, ఎంత కష్టపడ్డా కూడా ఆ కష్టపడ్డ డబ్బులు అనేది నోటికి అందుకోకుండా ఆరోగ్యపరంగా కానీ, నష్టపరంగా కానీ, మళ్ళీ కుటుంబ సమస్యల గురించి కానీ, అన్నదమ్ముల సమస్యలు కానీ, అక్కచెల్లె సమస్యలు కానీ, వాళ్ళ కట్న కానుకల విశేషాల గురించి కానీ మనం పడ్డ కష్టం అనేది వ్యర్థమైపోతుంది. మరి అట్లా వ్యర్థం కాకోకుండా ఉండాలి అంటే మరి మీ గురించి మేము జాతక విధానాల్లో చూసి అమ్మవారి విషయాలు అనేది మేము చూసి చెప్పాలి, చెప్తాం. కాబట్టి మీరు చేయాల్సిన ఉద్యోగ విశేషాలలో చాలా రోజుల నుంచి మీరు ఎన్నో రోజుల నుంచి కష్టపడతా ఉంటారు. దాని గురించి మీరు చేయాల్సిన ఎంతో కష్టపడి ఉద్యోగ ప్రాసెస్ గురించి, మీ పెదవా మీ ఎండీల గురించి, మీ సిఎండీల గురించి వాళ్ళని మీరు వాళ్ళు ఏ విధంగా చెప్తారో మీరు ఆ విధంగా చేసుకుంటూ కొన్ని మీరు మీరు ఏ ఫీల్డ్ ఉన్నా సరే, ఈ ఫీల్డ్ అనేది కాదు, ఏ ఫీల్డ్ ఉన్నా కూడా ఒక ఒక స్కూలు కానీ, ఒక బిజినెస్ కానీ, ఒక కంపెనీ కానీ ఏది ఉన్నా కూడా పెద్దవాళ్ళు మాట, ఎండి మాట మీరు తీసుకొని ఎంతో కష్టపడుతుంటారు. కానీ మీరు పడ్డ కష్టానికి ప్రతిఫలం లేకోకుండా వ్యర్థమైపోతుంటారు. అవి కొన్ని గ్రహాల వలన. ఆ గ్రహాలని మనం దాన్ని ఎలా ఉన్నదనేది మనం తెలుసుకొని జాగ్రత్త పడితే మీకు ఎక్కడ పోయినా కూడా అష్ట ఐశ్వర్యాలు, వాగి భోగాలు, మనశ్శాంతి ప్రాప్తి కలుగుతాయి. మనసు కుదురు అనేది అవుతుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఎక్కువగా పూజించాల్సింది దైవ అనుగ్రహం. మీకు కావలసిన దైవ అనుగ్రహం అనేది ముఖ్యంగా మీరు చిన్న వయసు నుంచి మీరు ఎన్నెన్నో గుళ్ళకి వెళ్తుంటారు, ఎన్నో పూజలు చేయించుకుంటుంటారు, ఎన్నో వ్రతాలు చేయించుకుంటారు, ఎన్నో హోమాలు చేయించుకుంటున్నారు. ఎన్ని వ్రతాలు చేసినా, ఎన్ని హోమాలు చేసినా, ఎన్ని చేసినా కూడా మీకు అంటేది అంటకుండా, ముట్టేది ముట్టుకోకుండా పోతుంది. కాబట్టి మీకు ఆది ఆది గురువు గారు, ఆది గురువు గారు మనకి ఎవరయ్యా అంటే ఆది గురువు గారు గణపతి. మనకి ఆది ఆది గణపతి. ఆ ఆది గణపతిని మనం పూజించినట్టుగైతే మీకు అష్ట ఔషధీయాలు, భాగ్యభోగాలు, మనశ్శాంతి ప్రాప్తి కలుగుతాయి. మనశ్శాంతి ప్రాప్తి కలుగుతాయి. ముఖ్యంగా ఆ ఆది గురువులు, ఆది వినాయక పూజ అనేది ఒక రకమైన పూజ ఉండదు. దాంట్లో ఎన్నో విధానాలు ఉంటాయి. కాబట్టి ఆ ఆది వినాయక పూజ విధానం ఎలా ఉంటుందంటే, ఒకటి లక్ష్మీ గణపతి హోమం అంటారు, ఒకటి గ్రహదోష నిబంధన హోమం అంటారు, ఒకటి అష్టదిబ్బంధన గణపతి చక్రం అంటారు, హోము చక్రం. అలాగా కొన్ని కొన్ని పూజా విధానాలు కొన్ని ఉన్నాయి. మరి ఈ ఇన్ని పూజల్లో మేము ఏ పూజ చేస్తే మాకు ఫలిస్తుంది, మేము ఏం చేస్తే మాకు బాగుంటుందా అని మీకు మనసులో చాలా సందేహాలు ఉన్నాయి. కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మమ్మల్ని సంప్రదించినట్టుగైతే మీ మీద ఏముంది, మీరు ఏది చేయాలి, మీరు ఏది చేస్తే మీకు ప్రతిఫలం అనేది పొందుతారు, మీ మీద ఉండాల్సిన కర్మదోష నివారణ ఎలా ఉంటుంది అనేది మేము మొత్తం చక్రం వేసేసి, జాతక కుండలి వేసి, జాతక చక్రం వేసేసి మేము చూసి మీకు ఏ ప్రాబ్లం ఉన్నా మేము చూసి మేము చెప్పగలుగుతాం.
కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేస్తాం అనుకున్నా కూడా పెద్దవాళ్ళు అంటే వృద్ధులు, పెద్దవాళ్ళు, అమ్మా నాన్న, మీరు ఏ కార్యక్రమం చేసినా అమ్మా నాన్న పెద్దవాళ్ళు మన మనల్ని ఈ ప్రపంచానికి చూపించింది ఎవరు? తల్లిదండ్రులు, పెద్దవాళ్ళు. ఆ అమ్మా నాన్న మించిన దైవం ఏదీ లేదు. కాబట్టి మనం ఏ పని చేస్తాం అనుకుంటున్నామో, ఒక స్త్రీ గురించి కానీ, ఒక అమ్మాయిని ప్రేమించాము, ఆ అమ్మాయి గురించి మనలో పెట్టుకుంటే కాదు, పెద్దవాళ్ళ గురించి చెప్పుకోవాలి. ఆ పెద్దవాళ్ళకు చెబితేనే వాళ్ళకి అన్ని విధానాలు తెలుసు కాబట్టి, అరే బాబు ఈ విధంగా చేరా నానా, ఈ విధంగా జాగ్రత్త పడు అనేది మనకి డైరెక్షన్ చెబుతారు. ఫలానా ఒక బిగినింగ్ చేస్తున్నాం అనుకో, ఆ పనిలో మనం ఈ పనికి పోతాం అని ముందు వాళ్ళకి చెప్పిపోవాలి. వాళ్ళతో చెప్పుకోకుండా మనకి ఇష్టం వచ్చినట్టుగా మనం పోయాం అనుకోండి, కొన్ని మనకి సక్సెస్ అవుతాయి, కొన్ని మనకి ఫెయిల్ అయిపోతాయి. అలాగా మనం ఇబ్బంది పడుకోకుండా ఉండాలి అంటే దానికి ముందు జాగ్రత్త. పెద్దవాళ్ళ ఆశీర్వాదం చాలా ఇంపార్టెంటు. ఏ కార్యక్రమం చేసినా వాళ్ళ ఆశీర్వాదము, వాళ్ళ ఆశీర్వాదంతో మనం ఏ పని చేసినా అన్ని విధానాలుగా మనకు కలిసి వస్తుంది. ఆ భగవంతుడు పూజా కార్యక్రమం నేను చెప్పిన ప్రకారంగా మీరు చేసినట్టుగైతే మీ మీద ఉన్న నవగ్రహ దోష నివారణ వెళ్ళిపోతుంది, శనిగ్రహ దోష నివారణ శాంతమైపోతుంది, లక్ష్మి మీ చేతిలో నిలబడుతుంది. చేయాల్సిన కార్యక్రమాలన్నీ అభివృద్ధిగా అవుతాయని అమ్మవారు పూజా బలంలో ఈ రాశి వాళ్ళకి ఈ విధంగా ఉంది నాన్న. కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి నిరాశ చెంది ఉన్నారు కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మీరు సంప్రదించినట్టుగైతే మీ జాతకాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి, మీ స్థితిగతులను బట్టి మీరు ఎప్పటి నుంచి ఏ టైం నుంచి ఏ టైం వరకు ఏమి చేయాలి, ఏ టైం నుంచి ఏమి చేయకూడదు, ఏ టైంలో ఏమి తినాలి, ఏ టైంలో ఏమి తినకూడదు అనేది మీ జాతక చక్ర గణితం వేసి మేము చూసి చెప్పగలుగుతాము. ఎలాంటి డౌట్ ఉన్నా, ఎలాంటి సందేహం ఉన్నా, ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా తప్పకుండా మమ్మల్ని సంప్రదించండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.